Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఫిలిష్తీయులు దేవుని మందసమును ఏ పట్టణానికి తీసుకొని పోయారు? ఆప్షన్ ఏ యెరూషలేము, option B Gaza, option C Ashdod, option D Bethshemesh. సరైన జవాబు అష్డోదు. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదునకు తీసుకొని వచ్చారు. ఇది సమూయేలు మొదటి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనంలో వ్రాయబడి ఉన్నది.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియును. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనం. Have a nice day.